నమస్కారం. etv రెండు తీర్థయాత్ర కార్యక్రమానికి స్వాగతం. ఈ సకల సృష్టికి దృష్టి, వాక్కు, క్రియ ఇవన్నీ ఆ జగన్మాత కరుణా కటాక్షాలి. చదువుల సరస్వతిగా, వేదమాతగా ఈ తల్లిని మించిన దైవం కాని, మంత్రాన్ని మించిన మంత్రం కాని ఈ ప్రపంచంలోనే లేదని ఆర్యోక్తి. ఈ తల్లే Gayatri Mata. ఈ జగన్మాతను ఒక్కసారి మనసారా స్మరిస్తే చాలు, సకల అరిష్టాలు నిర్మూలనమవుతాయంటారు. సమస్త శక్తుల్ని తనలో నిక్షిప్తం చేసుకున్న ఈ వేదమాత గాయత్రీదేవి కొలువైన దివ్యాలయం విద్యుత్ నగర్. హైదరాబాద్ నగరంలోని బీహెచ్ఈఎల్కు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దివ్యాలయ విశేషాలను తెలుసుకుందాం పదండి.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
విద్యుత్ నగర్లోని శ్రీ Gayatri Mata ఆలయం రెండు వేల ఆరవ సంవత్సరంలో విజయదశమి పర్వదినాన విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఈ ఆలయ అధ్యక్షులు జనార్దన్ రెడ్డి, అన్నెంరాజు లక్ష్మీమోహన్ గార్ల ఆధ్వర్యంలోని కమిటీ మెంబర్ల సహాయ సహకారాలతో, పురప్రముఖుల విరాళాలతో ఈ దివ్యాలయ నిర్మాణం జరిగింది. నాటి నుండి నేటి వరకు దినదిన ప్రవర్ధమానమవుతూ వెలుగొందుతుంది.
వందే వందారు మందారం గాయత్రీం వేదమాతరం విద్యున్నగర నిలయాం పద్మాలయ రవిప్రభాం విద్యున్నగర ప్రవాసిన్యాం అఖిలాభీష్ట పరాత్మికాం పద్మాలయ సదా శాంతం వందే శ్రీ వేదమాతృకాం. జగన్మాత పలు విధాల్లో, పలు చోట్ల, పలు రకాలుగా వ్యక్తమవుతుంటుంది. సప్తకోటి మహామంత్రాలలో గాయత్రి మంత్రం మొట్టమొదటిదిగా చెప్పబడింది. వేదమాతైన గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు మంది దేవతలు, బీజాక్షరాలు, ఋషులు, శక్తులు దాగి ఉన్నాయి. ఆ వేదమాత సమస్త దేవతల శక్తి రూపంగా పంచముఖాలతో కొలువుతీరిన కోవెల హైదరాబాద్ BHEL విద్యుత్ నగర కాలనీ ప్రాంతంలో నెలకొని ఉంది.
ప్రముఖ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ బీహెచ్ఈఎల్ తమ సంస్థలో పనిచేసే ఉద్యోగుల కొరకు నిర్మించిన స్వగృహాల సముదాయమే ఈ విద్యుత్ నగర్ కాలనీ. కాలనీలోనికి ప్రవేశించే ప్రధాన ముఖద్వారం నుండి కుడివైపున కాలుష్యానికి దూరంగా ఈ క్షేత్రం నెలకొని ఉంది. ఈ గాయత్రీ క్షేత్రం వివిధ ఆలయాల సమూహం. ఇక్కడ కొలువైన ఇతర దేవతామూర్తులందరూ పంచముఖాలను కలిగి ఉండటం ఈ దివ్యాలయ ప్రత్యేకత. ఆలయ ప్రాంగణంలోనికి ప్రవేశించిన భక్తులు ముందుగా తమతో తెచ్చుకున్న పూజా ద్రవ్యాలను గైకొని పరబ్రహ్మ స్వరూపిణి అయిన Gayatri Mata ను స్మరిస్తూ ముందుకు కదులుతారు. సమీపానే ఉన్న తులసికోట చుట్టూ భక్తి ప్రదక్షిణలు కావిస్తారు. దీనికి దగ్గర్లోనే ఉన్న ధ్వజస్తంభమొకటి భక్తులకు దర్శనమిస్తుంది. ఊర్ధ్వగామి అయిన ధ్వజస్తంభ దర్శనం సర్వపాపహరణంగా భక్తులు భావిస్తారు. ధ్వజస్తంభ దర్శనాంతరం భక్తులు ఆలయ ప్రాంగణ ప్రాకారాలపై కొలువుతీరిన వివిధ దేవీ దేవతల మూర్తి రూపాలను దర్శించుకొని అలౌకికమైన ఆనందానికి లోనవుతారు. శ్వేతవర్ణ శోభితమైన ఆలయ ప్రాంగణం ప్రశాంతతకు వేదికలా భక్తులకు నేత్రానందాన్ని కలిగిస్తుంది. ఈ ఆలయ ప్రాంగణంలో అమ్మవారి వాహనమైన నల్లరాతి హంసమూర్తి భక్తులకు కనిపిస్తుంది. ఈ హంస స్వచ్ఛతకు ప్రతీకగా చెబుతారు.